ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు ఏప్రిల్ నెల సనాతన సారథిలో స్వామి యొక్క సందేశం తెలుసుకుందాం. నానా కోలాహల విహారాదుల మధ్యన సంసార జీవితమును పరిపరి విధముగా గడిచే ఈ అపార జన సమూహానికి చక్కని మార్గము చూపే దీపస్తంభము ఆధ్యాత్మిక తత్వం ఒకటే. ఆత్మ జ్ఞానము లేక అంధకారములో అల్లాడు మానవులు మూడు లేక అనే వేర్లు కాదు. జ్ఞానోదయం కలిగినప్పుడే జీవితమునకు సాధకత, మనసునకు శాశ్వత ఆనందము, మనిషికి విలువ. తనలో ఉన్నటువంటి ఆనందాన్ని మరిచిన మానవుడు దాని కొరకు బయట ప్రపంచంలో ప్రాకులాడి నిరాశతో అలసిపోతున్నాడు. పప్పు, ఉప్పు, కూరగాయలు, చింతపండు అన్నీ ఉండినను వంటకు ఎట్లు అగ్ని ప్రధానము, అట్లాగే జన తప వ్రతములు, జపతప వ్రతములు, నోములు ఏమి ఉండినను జ్ఞానమనే అగ్ని లేనిదే ఏమీ ప్రయోజనం లేదు. జ్ఞానము మానవునకు సరైనటువంటి మార్గచూపును. సాయిరామ్. ఇక నివాసము వరప్రాప్తికే. నసు నసుఖా లభతే సుఖం. సుఖం వల్ల సుఖం దొరకదు, కష్టము వల్లనే సుఖప్రాప్తి అగును. నవమాసములు భరించి బాధలు పడిన తరువాతనే పుత్ర సంతానము సుఖము లభించును. అనేక మాసముల శ్రమ వల్లనే రైతునకు పంట దొరకును. సంవత్సరమంతా కష్టపడి చదివిన ఫలమే విద్యార్థికి పరీక్షలు విజయప్రాప్తి. కష్టం వల్లనే సుఖము, దుఃఖము వల్ల ఆనందలాభము. చీకటి లేని వెలుతురు, మరణము లేని జీవితము నిష్ప్రయోజనము. సాయిరామ్. హితము ప్రియము అనేటువంటి రెండింటిలో ఎప్పుడూ హితమునే కోరుకొనవలెను. ప్రియము ప్రధానము కాదు. రావణాసురుని మంత్రులు అతనికి ఏది ప్రియమో దానినే చెప్పిరి. అయితే పరమ భాగవతుడైనటువంటి విభీషణుడు మాత్రము హితమును బోధించెను. అది అతనికి స్వీకార కార్యము కాలేదు. వేదశాస్త్రములు కూడా ప్రియమును శాసించక హితమునే ఆదేశించుతున్నవి కనుక వాటికి ఏనాడు లోటు లేదు. తాత్కాలిక విషయవాసన ప్రియముగా తోచును, అయితే శాశ్వత ఆనందము ఇంద్రియ నిగ్రహం నుంచి లభించును అన్నారు బాబా. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.